తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారు పోలూరు వెలిసి ఉన్న శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి మందిరం నందు ఈరోజు శనివారం అన్నదాన కార్యక్రమం జరిపారు. సుమారు 200 మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గత 15 సంవత్సరాలుగా గుడి స్థాపించి ఇలానే ప్రతి శనివారం చేస్తామని, ప్రతి ఆగస్టు 24వ తేదీ ఆరాధన చాలా భారీ ఎత్తున గొలుగుమూడిలో చేసే విధంగా ఈ గుడిలో కూడా చేస్తారని వచ్చిన భక్తులు చెప్పుకొచ్చారు. ఈరోజు ఉభయకర్తలు చేవూరి మురళీ మాధురి ఈ కార్యక్రమంలో గుడి ధర్మకర్త సీనయ్య, పేర్నాటి దసయ్య శేఖర్, పిట్ల హంస కనకమ్మరాణి, వెంకటగిరి తేరే చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏమన్నా తగ్గితే నువ్వు వేసుకోదా? నేను ఇస్తాను.
దర్శనం బాగా మమ్మల్ని ఏమైనా.
చూమంట. ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ. ఇది వెంకయ్య స్వామి గుడి. ఇది మేము 2009లో ప్రారంభించినాము. ఇక్కడ
ప్రతి శనివారం రోజు నిత్య అన్నదానం ప్రతి ఆ శనివారం రోజు అన్నదానం జరుగుతుంది. 200 మందికి పైన అన్నదానం చేస్తారు. రాత్రి ఏమంటే భజన, పలక సేవ, సేని సేవ, తీర్థప్రసాదాలు వచ్చి పంపిస్తాము. ఇదే విధంగా ఎవరైనా సరే కూడా సరే ఇక్కడ ఏదైనా అనుకున్నాయి కానీ అన్నీ కూడా సరే సవ్యంగా చేసి పంపిస్తున్నాడు ఆయన. అందువల్ల ఏమంటే ఇక్కడ భక్తి జనాలు కూడా ఎక్కువగానే వస్తూ ఉంటారు, ఫ్లోటింగ్ బాగానే ఉంటుంది. కాబట్టి దీన్ని ఇంకా మీరు డెవలప్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా డెవలప్ అవుతానే ఉంటుంది, అవుతుంది కూడా. అది ఇక్కడ పరిస్థితి. అది కాకుండా 19 ప్రతి ఆగస్టు 24వ తేదీ భయంకరంగా ఆరాధన చేస్తాం. ఆ రోజు ఏమంటే ఒక 3000 మంది దాకా అన్నదానం చేస్తాం. గ్రామోత్సవం ఉంటుంది, వాయిద్యాలు ఉంటాయి, ప్రతి ఒక్కటి అక్కడ గొలగమూడిలో ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా ఇప్పటికీ జరిపిస్తూ ఉన్నాం. అది ఇక్కడ పరిస్థితులు. కాబట్టి మీరు కూడా అందరూ కూడా సరే ఇక్కడ జనాలు కూడా అందరూ సహకరించి ఈ గుడిని డెవలప్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.